We want justice. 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 పగలగొట్టిన నీళ్లు పైపులు, పగలగొట్టిన నీళ్లు పైపులు, పొలాలకు దారి, పొలాలకు దారి, పగలగొట్టిన పైపులు, పగలగొట్టిన నీటి పైపులు, పొలాలకు దారి, దిబ్బలో దారి, దేవాలయానికి దారి, దేవాలయానికి దారి. మా భూమి మాకు, మా భూమి మాకు, మా భూమి మాకు, మా భూమి మాకు, మా భూమి మాకు. చిన్నమండెం మండలము చాయబండ గ్రామంలో కుమ్మరపల్లి 435 సర్వే నంబర్లో 7 ఎకరాల 24 సెంట్లు భూమి ఉంటే 9 ఎకరాల 90 సెంట్లు ఆన్లైన్ చేశారు. అది ఎట్లా అయింది, ఎవరికి అయింది అనేది రెవెన్యూ వాళ్ళు చెప్పాలా. రెండోది వచ్చేసి అతి ముఖ్యంగా ఆ భూమి మిగులు భూమి ఇడగొట్టు చిన్నప్ప ఎర్రజంగమన్న పేర్లతో ఉంటే వీళ్ళది 5 ఎకరాల భూమి వాళ్ళ పేర్లతో చేసుకొని మాది అంటున్నారు. అది ఎలా వచ్చిందో ఆ రికార్డ్స్ కావాలా.